Hello, hi, welcome back to our channel. ఈ సారీ వచ్చేసి మంచి ఫ్యాన్సీ సారీ అండి. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం సారీ మొత్తం మంచి ఫ్లవర్ డిజైన్ లో అయితే కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. సారీ బార్డర్ వచ్చేసి ఇలా మంచి మనకు కాంట్రాస్ట్ లేస్ బార్డర్ అయితే వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది. చీర మొత్తం ఇలానే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. పళ్ళుకి కూడా మనకు మంచి కలంకారీ డిజైన్ అయితే ఉంది. చాలా బాగుంది సారీ. పార్టీ వేర్ గా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది. మంచి ఆక్వా బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్. చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ గా సాఫ్ట్ గా ఉందండి. చీర మొత్తం అయితే ఇట్లా ఉంటుంది. మొత్తం ఇదే డిజైన్ తో కలంకారీ డిజైన్ లో అయితే ఉంది సారీ. బ్లౌజ్ వచ్చేసి మనకు మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. మళ్ళీ ఇంకో ఏంటంటే ఇంకొకటి బ్లౌజ్ కూడా మంచి కట్ వర్క్ వచ్చిందండి. ఇదిగో మంచి వర్క్ వచ్చింది బ్లౌజ్ కూడా, కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్ వచ్చేసి ఇలా మంచి డిజైన్ వచ్చింది. నెక్ కూడా డిజైన్ ఉందన్నమాట. చాలా బాగుంది. మంచి రా సిల్క్ అండి ఇది. రెడ్ కలర్ బ్లౌజ్. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా వర్క్ ఉంటది. ఇది హ్యాండ్స్ కి వస్తది. నెక్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంది. మంచి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి మీకు. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ లో అయితే నెంబర్ ఇస్తాను, వాట్సాప్ త్రూ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సారీ అయితే చూపించాను కదా, అది వచ్చేసి ఆక్వా బ్లూ కలర్. అందులో అయితే ఇంకా 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ లో అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి రామా గ్రీన్ కలర్. ఇలా చీర మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది అనమాట. కిందికి మనకి ఇలా బార్డర్ అయితే వచ్చింది. మనకి బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ అయితే వస్తది. అన్నింటికి same blouse, same pattern, same design లో అయితే ఉంది బ్లౌజ్ కూడా. ఓన్లీ కలర్స్ డిజైన్స్ వేరు. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. డార్క్ పర్పుల్ కలర్ కి మంచి రెడ్ కలర్ వచ్చింది బార్డర్. చాలా అంటే చాలా బాగున్నాయి. రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా. అన్నింటికి రెడ్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. చాలా బాగుంది. క్లాత్ అయితే సూపర్ గా ఉంది. అన్నింటికి రెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. వర్క్ బ్లౌజే ఉందండి. మీకు చూపించాను కదా ఇందాక. సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది బ్లౌజ్ పీస్ అయితే. ఈ దాంట్లోనైతే మనకి 3 కలర్స్, దాంతో కలిపి 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను, వాట్సాప్ త్రూ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only 1250 free shipping.
One more beautiful fancy saree అండి. లైట్ బేబీ పింక్ కలర్, చాలా అంటే చాలా బాగుందండి. చీర అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. మంచి జార్జెట్ sarees అండి ఇవి, చాలా బాగున్నాయి. Light weight sarees. Light baby pink saree పైన మంచి డార్క్ లీఫ్ డిజైన్ అయితే వచ్చింది మనకి. డార్క్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది, వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది మనకి. చాలా లైట్ వెయిట్ గా ఉంది సారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్. మనకి కొంగుకి అయితే మంచి టజిల్స్ కూడా వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ లో అయితే బ్లౌజ్ ఉందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కి మనకి కట్ వర్క్ కూడా వచ్చింది. మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ అయితే వచ్చిందండి. లైట్ బేబీ పింక్ కలర్ సారీకి మంచి డార్క్ పింక్ కలర్ అయితే వచ్చింది బ్లౌజ్. చాలా అంటే చాలా సూపర్ గా ఉందండి. ఇందులో మనకి ఇంకా 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 850. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ అయితే నంబర్ ఇస్తాను, వాట్సాప్ త్రూ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please support. ఒక ఫ్యాన్సీ సారీ అయితే చూపించాను కదా, అదే ప్యాటర్న్ లో అయితే మనకి కలర్స్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. 4 కలర్స్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. ఇది పీచ్ కలర్, పీచ్ కలర్ కి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. లీఫ్ డిజైన్ అయితే ఏ కలర్ లో ఉందో ఆ కలర్ లో అయితే హైలైట్ మనకి బ్లౌజ్ వచ్చిందండి. డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. చాలా బాగున్నాయి sarees కూడా. ఇది వచ్చేసి మంచి లైట్ గ్రీన్ కలర్ అండి. లైట్ గ్రీన్ కలర్ కి డార్క్ గ్రీన్ బ్లౌజ్ అయితే వచ్చింది మనకి. ఇలా లీఫ్ డిజైన్ వస్తుంది. ఆ డిజైన్ చుట్టూ మనకి గోల్డ్ లేయర్ అయితే వస్తుందండి ప్రింట్. చాలా బాగున్నాయి sarees. ఇది వచ్చేసి మంచి గ్రే కలర్ అండి. గ్రే కలర్ కి బ్లాక్ కాంబినేషన్ లో అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఫ్యాన్సీ వేర్ చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు sarees. Only 850 free shipping. ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇది చాలా అంటే చాలా సూపర్ గా ఉందండి కలర్ కాంబినేషన్. మనకి బ్లౌజ్ కి అయితే కిందికి కట్ వర్క్ అయితే ఉంది. చాలా బాగా వచ్చింది మనకి బ్లౌజ్ కూడా చాలా సూపర్ గా ఉందండి. మంచి ఫ్యాన్సీ వేర్ అండి. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ లో అయితే నేను నెంబర్ ఇస్తాను, వాట్సాప్ లో అయితే బుక్ చేసుకోండి. Thanks for watching.